మేము వెళ్ళొచ్చా? రాంప అగో మైకు మంగళవా. హరే కృష్ణ. ఏ శంభాజీ, హరే కృష్ణ. ఏ ఒక్కసారి మైకు ఏదో అయింది ఇది. హరే కృష్ణ అయిపోయిందా? ఏ శంభాజీ మాట్లాడలేదు, ఒక్క నిమిషం మైక్ పెట్టు. శంభాజీ నువ్వు యాక్చువల్ డైలాగ్స్ ఇస్తే బాగున్నాను మేము అంటే టైం లేదు. శంభాజీ నువ్వు నెక్స్ట్ టైం హిందీలో నా కోరిక ఏంటంటే చెప్పానుగా, ఇప్పుడు మాట్లాడి తర్వాత రాంపడు ఒక్క రెండు నిమిషాలు మాట్లాడిస్తే మాకు మనశ్శాంతిగా ఉపశాంతిగా ఉంటుంది. రైట్, మాట్లాడవా రాంపండు? నీ అనుభూతులు చెప్పు. గొర్రెలు ఎలాగ బూతులేవు, మనకుండేవి అనుభూతులు. రాంపండు మాట్లాడతాడు ఇక్కడ నేను ఫోటోలు.
మా అనుభూతులు అంటే ఇది కేవలం ఐదు రోజుల్లో ప్రారంభించి, కేవలం ఐదు రోజులు, ఈ ఐదు రోజుల్లో ప్రారంభించిన తర్వాత చాలా మంది ఈ ఐదు రోజుల్లో ఎంత కార్యక్రమం చేయాలనే సంకల్పం పెట్టుకున్న ఇక్కడ వాళ్ళని నేను నేను పూర్తిగా విశ్వసించలేకపోయాను.
నేను ఇంకా నాలుగు రోజులు ఉంటాను,
కానీ ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత నాకు చాలా ఆశ్చర్యం వేసింది.
ఇవ్వలేను. అంతే.
ఏదో పని
నేను ఇందాక గురువు గారు చెప్పినట్టు ఆయన తిరుపతి వెళ్తాం కూడా మానేసి ఈ కార్యక్రమం చేశారు.
నేను
ఇంకా రమేష్ అయ్యంగారు అయితే ఫుల్ టైమర్గా చేశారు ఇక్కడ కార్యక్రమం. ఇవన్నీ కార్యక్రమాలు
గుర్తు చేయి.
నాకు చాలా ఆనందంగా ఉందండి.
యాగం ఉంది, నాకు వాట్సాప్లోకి వచ్చేయండి, ఆ యాగం పెడతాను.
ఆదరించారు.
గురుగారు గురూజీ
ఫోటో ఫోటో
ఏ మనీ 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 they they they
మెసేజ్ పెట్టి మీరు అడిగారు ఎక్కడ ఉంటారు, రామ్ నగర్ అది
మనీ.
అడికి మట్టి
నేను
మళ్ళీ మళ్ళీ అడికి మట్టి నాకు బంధం ఉంది. అక్కడ షేవింగ్ చేస్తాడు హరి అని.
గురూజీ ఒక్కసారి అటు ఫోటో గురూజీ
మంగళ ఎడు చూడ సార్ సార్
గురూజీ వీళ్ళ- వీళ్ళిద్దరిని ఒక చెరవ పక్కన వేసుకొని ఒక ఫోటో దిగండి.
ఎడు చూడ
ఫోటో చేయి చేసుకోండి గురూజీ.
చెరవ చెరవ పక్కన ఆ, ఈ- ఈమెను ఒక పక్కన వేసుకో.
నన్ను కాదు, అలా ఉండకూడదు, అది రూల్ చెప్పుకో, ఇదే కరెక్ట్.
ఆ, రైట్ రైట్ స్వామి.
ఇప్పుడు కావాలి రావచ్చు. రాకేష్ చొక్కా పచ్చగా, వాడి సేవలు మాకు నచ్చగా, మనోహరేమో మమ్ము మెచ్చగా, నేనేమో వాణ్ణి గిచ్చగా. కార్యక్రమం జరిగింది పిచ్చ పిచ్చగా.
స్వామీజీ స్వామీజీ మన రాకేష్కి ఒక శాలువా వేయండి. ఏ రా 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 ఏయ్ రా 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 స్వామీజీ.
దా తల్లి తల్లి, అది సరిగా లేదురా, ఇట్లా దించు అమ్మ. రైట్ అమ్మ, లైట్ వచ్చింది.